అక్క.
ఏ శ్వేత, చెప్పమ్మా.
అక్క, ఈ రోజు నాకు ఏదైనా ఒక తెలియని కథ చెప్పవా?
కథ అడిగావా? ఒకటి కాదు, నీకు రెండు కథలు చెప్తాను నేను.
హ్మ్.
మన వెనకాల ఇంట్లో విమల ఉండేది కదా, పదేళ్ల బాబు, వాళ్ళ ఆయన పనికి వెళ్ళొచ్చేవాడు.
హ్మ్.
వాళ్ళు ఈ మధ్యన వాళ్ళ గ్రామానికి తిరిగి వెళ్ళిపోయారు. ఒకరోజు ఏమైందంటే వాళ్ళ బాబుకు అనుకోకుండా విపరీతమైన అనారోగ్యం చేసిందట.
అయ్యో!
అప్పటికప్పుడు వాళ్ళ బాబుని తీసుకొని వాళ్ళ ఆయన ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. ఆ ఆసుపత్రిలో మందులేవో రాశారట. మందుల దుకాణానికి వెళ్ళాడు. డబ్బులేమో హడావిడిలో తేవటం మర్చిపోయాడట. పాపం ఆ మెడికల్ షాప్ అబ్బాయి ఈ క్యూఆర్ కోడ్ ఇస్తాను, దీనికి స్కాన్ చేయండి అన్నట్ట.
హ్మ్.
కానీ మన విమల వాళ్ళ ఆయనకేమో ఈ క్యూఆర్ కోడ్ అంటే ఏంటో తెలియదు, స్కానింగ్ అంటే ఏంటో తెలియదు. అయ్యో అవన్నీ నాకు తెలియదు అయ్యా అన్నట్ట. మరి ఎట్లా అలాంటప్పుడు నువ్వైతే ఏం చేసేదానివి చెప్పు మరి కదా.
నాకు తెలీదక్క.
అలా నువ్వు వెనకబడిపోయావు కదా, అప్పుడు డబ్బులు ఇవ్వాల్సిన సమయానికి డబ్బులు ఇవ్వలేకపోయావు, ఇబ్బందిలో ఉన్నావా? ఆ క్యూఆర్ కోడ్ అంటే ఎంతో తెలియక కదా. ఇలాంటిదే కాదు కానీ ఇంకో కథ చెప్తాను నేను. కళ్యాణి అని ఉంది కదా, మా బాబాయ్ గారి కోడలు.
హ్మ్.
ఆ అమ్మాయికి ఒకరోజు ఎస్ఎంఎస్ వచ్చింది, నీకు పది లక్షల రూపాయల లాటరీ వచ్చింది, ఈ కింద లింక్ని క్లిక్ చేసి నీ వివరాలు నింపు అని.
హ్మ్.
చాలా సంతోషంగా కళ్యాణి ఆహా నాకే కదా లాటరీ వచ్చింది అని ఠక్కున లింక్ క్లిక్ చేసింది. ఇంకేముంది, రెండు నిమిషాలకి మరో ఎస్ఎంఎస్ వచ్చింది, బ్యాంకులో మీ ఖాతాలో ఉన్న అమౌంట్ మొత్తము ఖాళీ అయ్యింది, నిండు సున్నా ఇప్పుడు డబ్బులు మీ దగ్గర అని. అనేసరికి కళ్యాణి లబో దిబో, అప్పుడు ఏం చేస్తే మటుకు ఏమిటి లాభం, బ్యాంకులో మొత్తం ఖాతా అంతా సున్నా అయింది కదా. ఇది కూడా ఎందువల్ల జరిగింది? అదేదో తెలియని వ్యక్తులు పంపించిన ఎస్ఎంఎస్ని, ఆ సందేశాన్ని, ఆ లింక్ని ఒత్తటం వల్ల కదా. ఇది కూడా ముందు కథలో విమల వాళ్ళ ఆయనలాగానే ఏదో ఒక తెలియాల్సిన విషయం తెలియకపోవటం వల్ల జరిగింది, అవునా? అదే అదేంటి అన్నదే డిజిటల్ అక్షరాస్యత.
ఈ డిజిటల్ అక్షరాస్యత అంటే?
నీకు ఇవాళ డిజిటల్ అక్షరాస్యత అంటే ఏంటో చెప్తాను, దీని ప్రాముఖ్యత ఏంటో చెప్తాను. ఓకే, దీన్ని మనం ఎక్కడెక్కడ వాడచ్చో కూడా నేను నీకు చెప్తాను ఇప్పుడు, సరేనా? శ్రద్ధగా విను. మనము ఈ ప్రపంచం అంతా డిజిటల్ వైపు వెళ్తున్నప్పుడు మనం కూడా ఈ డిజిటల్ పరికరాలు, మొబైల్ అవ్వచ్చు, ల్యాప్టాప్ అవ్వచ్చు, ఇంటర్నెట్ అవ్వచ్చు, వీటన్నిటినీ సురక్షితంగా, నమ్మకంగా, ప్రభావవంతంగా వాడుకోగల సామర్థ్యాన్ని పెంచుకోవటమే ఈ డిజిటల్ అక్షరాస్యత. ఇదే కాకుండా ఇవి వాడడం ద్వారా మనం ప్రతిరోజు సమయాన్ని ఆదా చేయొచ్చు ఎన్నో రకాలుగా. అది కూడా ఈ అక్షరాస్యత వల్లే సాధ్యమవుతుంది. సరేనా? అర్థమైందా నీకు డిజిటల్ అక్షరాస్యత అంటే ఏంటో?
అసలు దీని ఉపయోగాలు, దీన్నెలా వాడతారు ఏమైనా చెప్పవా?
తప్పకుండా. ఈ డిజిటల్ అక్షరాస్యతను సరిగ్గా వాడుకోవటం ద్వారా మనము స్వావలంబనను పెంచుకోవచ్చు. ఎన్నో రకాల సేవలను ఇంకొకళ్ళ మీద ఆధారపడకుండా, మన సమయాన్ని వెచ్చించకుండా అతి తక్కువ సమయంలో ఎక్కువ ప్రభావం వచ్చేట్టుగా చేసుకోవచ్చు.
ఉదాహరణకి కొన్ని చెప్తాను నేను.
హ్మ్.
ఇప్పుడు మనము ఫోన్లు చేయాలనుకో ఎస్టీడీ బూతుల్లోకి వెళ్ళి నుంచోక్కర్లేదు. ఫోన్ కాల్స్ కానీ, దూరంగా ఉన్న వాళ్ళ చుట్టానికి వీడియో కాల్స్ ద్వారా కానీ, లేదు సందేశాలకి ఎస్ఎంఎస్లని, వాట్సాప్లని, లేదు సోషల్ మీడియా పేరుతో ఫేస్బుక్లు, వాట్సాప్లు ఇలాంటి వాటి ద్వారా కూడా మనము మన సన్నిహితులతో, చుట్టాలతో మనం ఎప్పుడూ దగ్గరగా ఉండొచ్చు. ఇది కూడా డిజిటల్ అక్షరాస్యతలో భాగమే. ఇదే కాకుండా కొన్ని అత్యవసర సమయాలలో మనకి ఎవరిదన్నా సహాయం అవసరమైనప్పుడు కూడా ఎదురు చూస్తూ వేచి నుంచోకుండా వాళ్ళకి ఫోన్ చేయటము, వీడియో కాల్ చేయటము చేసి తద్వారా మనకున్న కొన్ని కష్టాలను నివారించుకోవచ్చు. ఈ మధ్య కాలంలో గత ఐదు నుంచి పది ఏళ్లలోపు బ్యాంకులలో మనం ఏదన్నా నగదు లావాదేవీలు జరిపినప్పుడు వెంటనే ఓటీపీ అంటూ ఒక ఎస్ఎంఎస్ వస్తుంది.
అవును.
ఆ ఎస్ఎంఎస్లో ఉన్న నెంబర్ని మనం తీసుకొని దాన్ని వాడాల్సిన చోట వాడినప్పుడు కానీ ఆ లావాదేవీ అనేది సంపూర్ణం అవ్వదు.
అవును.
సో ఆ ఓటీపీ అనేది ఎక్కడ వాడాలి, సరైన చోట వాడుతున్నామా లేదా, ఎవరికి చెప్పచ్చు చెప్పకూడదు అనేది కూడా ఈ డిజిటల్ అక్షరాస్యతలో ఒక ముఖ్యమైన భాగమే. ఇంకా వెళ్తే మీలాంటి పిల్లలు ఎన్నో నేర్చుకోవచ్చు. ఈ ఇంటర్నెట్లో శోధన, సెర్చ్ అని ఉంటుంది. సెర్చ్ చేసుకొని కొత్త కొత్త విషయాలు నేర్చుకోవచ్చు, వార్తలు తెలుసుకోవచ్చు. వార్తాపత్రిక కొనే అవసరం లేకుండానే అన్ని ప్రపంచ వార్తలు, జాతీయ వార్తలు, మన మండలంలో ఏం జరుగుతుంది, మన వాతావరణం ఎలా మారబోతుంది, వర్షాల గురించి, పంట రాబళ్ళ గురించి, పంటల్లో ఏ విత్తనాలు వేయచ్చు, ఏ పురుగుల మందులు వాడచ్చు, ఇవన్నీ కూడా మనం డిజిటల్ లిటరేట్స్ అంటే డిజిటల్ అక్షరాస్యులమని సాధించుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో ఉద్యోగ అవకాశాలు చూసుకోవడానికి అవుతుందా?
మంచి ప్రశ్న అడిగావమ్మా. ఇంతమంది యువతున్న మన దేశంలో ఉద్యోగము, ఉపాధి అవకాశాలను వెతుక్కోవడానికి కూడా మనము ఈ అంతర్జాలాన్ని లేదా ఈ డిజిటల్ మీడియంస్ని తప్పకుండా వాడుకోవచ్చు. కేవలం ఉద్యోగ అవకాశాలే కాకుండా ప్రభుత్వ పథకాలు, వాటి గురించిన సమాచారము లేదా కొన్నిటికి దరఖాస్తులు చేసుకోవటం కూడా మనం ఈ డిజిటల్ మాధ్యమాల ద్వారా చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఉద్యోగము, ప్రభుత్వ పథకాలే కాకుండా ఈ మన సమయం ఆదా చేసుకోవటానికి ఆన్లైన్ షాపింగ్ కానీ, లేదు ఈ బ్యాంకుకు జరపాల్సినవి మనం ఎవరికన్నా అప్పు తీర్చుకోవాలనుకో, లేదు ఈఎంఐ కట్టాలనుకో, లేదు ఈ నెల మనం కట్టాల్సిన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో కట్టాల్సిన రొక్కం కానీ, ఇదంతా కూడా డిజిటల్ పేమెంట్స్ అనే దాని ద్వారా మనం ఉన్న చోటు నుంచే చేయొచ్చు. ముందులాగా వెళ్ళి క్యూలో నుంచొని కరెంటు బిల్లులకు రెండు గంటలు, వాటర్ బిల్లు కట్టడానికి ఇంకో నాలుగు గంటలు అక్కర్లేదు. అవన్నీ కూడా మనం ఈ ఇంటర్నెట్ సహాయంతో డిజిటల్ అక్షరాస్యత ద్వారా సాధించుకోవచ్చమ్మా.
ఇప్పుడు వీటిల్లో మనం ఇప్పుడు టికెట్లు తీసుకోవాలన్నా, బస్సు ప్రయాణాలకి వాటికి కూడా వాడుకోవచ్చా?
తప్పకుండా వాడుకోవచ్చు. చాలా సులువైన పనిది. బస్సు టికెట్లు, రైలు టికెట్లు, ఒక చోటు నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా, పెద్ద కొన్ని పెద్ద పట్టణాల్లో అయితే ఊళ్ళో తిరగడానికి కూడా ఆటోలు వంటివి కూడా మనం ఇంటర్నెట్ సహాయంతో డిజిటల్ అక్షరాస్యత ద్వారా ఈ రకరకాల అప్లికేషన్స్ని ఎలా వాడుకోవాలో తెలుసుకొని మనం ఆ సామర్థ్యాన్ని మనమే పెంచుకోవచ్చు.
ఇప్పుడు దీంట్లో భూమి రికార్డుల కోసం తనిఖీ చేసుకోవడము, లేదంటే పరీక్ష ఫలితాలు తెలుసుకోవాలన్నా.
అవును అవును ప్రభుత్వం వైపు నుంచి ఉన్న ఈ భూమి రికార్డులు కానీ, మన పట్టాదారు పాస్బుక్ వివరాలు, ఇటువంటివి మొత్తము కూడా మనము ఇంటర్నెట్ సహాయంతో చూసుకోవచ్చు. ఇంకా పరీక్షా ఫలితాలు, ప్రభుత్వ పరీక్షా ఫలితాలు, పదవ తరగతివి, ఇంటర్వి, ఇవన్నీ కూడా మనము ఇంటర్నెట్లో తెలుసుకోవచ్చు. వీటి కోసం మనం జిల్లా కేంద్రానికి వెళ్ళి ఎదురు చూసి కనుక్కోవాల్సిన అవసరం లేదు. ఒక ముఖ్య విషయం ఏంటంటే శ్వేత, ఇది ఎంత ఇది ఒక నిప్పు లాంటిది. వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అన్ని మోసాలు కూడా ఉన్నాయి. ఈ అక్షరాస్యతలో భాగంగానే, డిజిటల్ అక్షరాస్యతలో భాగంగానే ఇవి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకుంటూ ఎన్ని రకాల మోసాలు ఉన్నాయి, ఈ మోసాల బారిన మనం పడకుండా ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా ఈ డిజిటల్ అక్షరాస్యతలో ఒక ముఖ్యమైన భాగం.
చాలా విషయాలు చెప్పావక్క. ఈ డిజిటల్ అక్షరాస్యతలో ఉన్నవన్నీ మీరు నాకు చెప్పారు.
చెప్పు చెప్పు, ఏం చెప్పాను నీకు ఇవాళ? ఇవాళ ఏమేం చెప్పుకున్నాం మనం?
ఆహ్, ఈ డిజిటల్ అక్షరాస్యతను సురక్షితంగా, ప్రభావవంతంగా, ఒక నమ్మకంగా వ పరికరాలను వాడాలి.
శభాష్,
ఆహ్, ఇది స్వావలంబనతో మనం చేయొచ్చు. ఎవ్వరి సహాయం తీసుకోకుండా మనమే స్వతంత్రంగా చేయగలం.
భలే,
ఈ ఓటీపీలు అలాంటివి ఏవొచ్చినా ఎవరితో మా చెప్పాలి, ఎక్కడ వాడాలి అన్నది తెలుసుకున్నాను నేను.
మంచి, వెరీ గుడ్, మంచి మంచి శ్వేత. కాసేపు వెళ్ళేటప్పుడు ఇంట్లో మునక్కాళ్ళు కోయించాను, తీసుకుని వెళ్ళు.
సరే అక్క.